సీఎం రేవంత్ రెడ్డి ఓడిపోతున్నామనే నిరాశతో మాట్లాడుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రేవంత్‌పై వ్యక్తిగత దూషణలు చేయగలమని కానీ తమ నాయకుడు కేసీఆర్ సూచనల మేరకు ఆచితూచి మాట్లాడుతున్నామన్నారు. హైదరాబాద్ అభివృద్ధిపై చర్చకు రావాలని రేవంత్ కు సవాల్ విసిరారు. పది ఏళ్లలో బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని, కాంగ్రెస్ రెండేళ్లలో పనిని ప్రజల ముందుంచుదామంటూ కేటీఆర్ చెప్పారు. స్వచ్ఛ హైదరాబాద్ కింద నగరాన్ని నాలుగు వందల యూనిట్లుగా విభజించి ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల పర్యవేక్షణలో శుభ్రత కార్యక్రమం చేపట్టామన్నారు.
ఎంపీని, ఎమ్మెల్సీని అందరినీ బాధ్యులు చేసి తాను కూడా బాధ్యత తీసుకొని స్వచ్ఛ హైదరాబాద్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆనాడు వేల సంఖ్యలో స్వచ్ఛ ఆటోలు ప్రవేశపెట్టిన విషయం నీకు తెలియదా? నీ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో ఒక్కటంటే ఒకటి కొత్త ఆటో కనీసం ప్రవేశపెట్టినవా చెప్పగలుగుతావా? కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు మూడు వేల మెట్రిక్ టన్నులు పర్ డే చెత్త సేకరణ చేస్తే మేము వచ్చినాడు తర్వాత మేము పెంచిన ఈ ఎఫిషియెంట్ కార్యక్రమం వల్ల అది ఏడున్నర వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యానికి పెరిగింది. ప్రతిరోజు చెత్త కలెక్షన్ మూడు వేల నుంచి ఏడున్నర వేల టన్నులకు పెంచింది కేసీఆర్ ప్రభుత్వమా కాదా? అసలు నీ ప్రభుత్వం వచ్చినాక నువ్వు శానిటేషన్ మీద చేసింది ఏంది చెప్పే సత్తా నీకుందా అని అడుగుతా ఉన్నా. అట్లాగే మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో స్వచ్ఛ సర్వేక్షణ అని కేంద్ర ప్రభుత్వం ఒక పథకం చేస్తుంది, ఒక సర్వే చేస్తుంది. స్వచ్ఛ సర్వేక్షణలో మా మున్సిపల్ డిపార్ట్మెంట్ ఆనాడు ముప్పై నాలుగు అవార్డులు సాధించింది. బెస్ట్ మెట్రోగా హైదరాబాద్ అవార్డులు సాధించింది. ఐదేళ్ల పాటు వరుసగా best quality of living in India ఉన్న నగరం ఏంది అని మెర్సర్ అనే సంస్థ సర్వే చేస్తే నంబర్ వన్ సిటీగా హైదరాబాద్ వచ్చింది. ఈ అన్ని విషయాల్లో చర్చకు నువ్వు సిద్ధమా నేను అడుగుతా ఉన్నా.